నా మీద బాగా సాగిస్తాడు. నువ్వు ఆందాక పోయినా నువ్వు ఎట్లా పోతావు? పోతే పోయినావు కానీ ఏ తిప్పాలని పడి మంచిర్యాల ఏ రాత్రి కానీ ఇడికే రా, ఈయనే ఉండాలి, నేను ఈ సంగతి ఏంటో చూసి పంపిస్తాను. మిమ్మల్ని అందరినీ జమ చేసి దాని ఉద్దేశం ఏంది? దొడ్డకొచ్చిన గోస పెంట పెట్టకపోతుందా? నేను ఒక 200 మందితో బొట్టు పెట్టించింది. రాత్రి పడుకోవడానికి గంట పట్టింది నాకు. వాళ్ళ తప్పు కాదు కదా, పాప వాళ్ళు మంగళారతి పట్టుకొని నూనె, ఆ నూనె అంటే కుంకుమ పెడుతుంది అడగాలంటే ఒకసారి పోదు. ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు. సో చాలా కథలు ఉంటాయి. అదే అయింది. ఫోటోలు దిగాలన్నాడు. ఒక దమ్ము నూకుడు నొక్కితే నేను మూడు మాట పడబోయి నిలబడ్డా మళ్ళా, అంతే కదా. అయితే నేను ఒక మాట చెప్తున్నా, ఆయన తప్పు లేదు. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక రోజు 24 గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు నేను హుజూరాబాద్కి వస్తాను. 1000 కాదు 4000 ఫోటోలు అంటే దిగుదాం. దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, పంపించాలి. ఎందుకంటే జగిత్యాలలో పట్టుకుని తంటారు నన్ను.